మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు. కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా కృష్ణాజిల్లా బాపులపాడు మండలం వీరవల్లి స్వయంభూగా వెలిసిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ కొండేశ్వర స్వామి ఆలయంలో అర్చకులు కుందుర్తి మురళీ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక అభిషేకాలు, పూజలు, స్వామివారిని దర్శనం కోసం వేకువజామున పెద్ద ఎత్తున తరలివస్తున్న భక్తులు.
వ్యాధినీనాం పతయే నమో నమః కకుభాజన శంకరే స్తేనానాం పతయే నమో నమో శ్రీ శంకిర ఇషుదేవతే తస్కరాణాం పతయే నమో నమో మంజలే ప్రమంజలే సాయూనాం పతయే నమో నమో చేరవే వ్రజరాజారణ్యానాం పతయే నమో నమః సృగాభిభ్యోతికాభూత
నుంచోటానికి లేదు, బయటికి రావాలా?
మృత్యోరముక్షీయమామృతాదు శ్రీంగా పార్వతీ సమేత స్వామి నమః. పావకా ప్రచక్రవహిత్రా ఉద్యమాపః శతం పవిత్రావచలాఖ్యాసురా విశ్వా దేవస్య పితా పునాతు. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం తదే నమః. యా వైశిష్యపదమాగపం బభూవతేతోః శివాశరౌ యా యాతపతయా నో రుద్రమృడయ యా తే రుద్ర శివాతనోరఘోరా పాపకాశిని తయానస్త్రభాషంతమజాగరిషంతాభిజాకశీః యామిశింగిరషం సహస్రేపి పరిశస్తవే శివాంగిరత్రతాంగురుమాహిగోం పురుషం జగదు శివేన వచసా త్వాగిరిషాక్షామదామపి యదా నస్సర్వమిత్యకల యక్ష్మకం సుమన అసదు అధ్యవోచరుడే వక్తా ప్రథమో దైవ్యో భిషకో.